తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా.
Nellore Rural Private School Association Committee సభ్యుల ఆధ్వర్యంలో ముందస్తు ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు నెల్లూరులోని ఆర్టీసీ బస్టాండ్ దగ్గరలో ఉన్న డిఎస్ఆర్ కళ్యాణ మండపం నందు అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీడీపీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు, నెల్లూరు మండల విద్యాశాఖ అధికారి తిరుపాల్ గారు పాల్గొన్నారు. గిరిధర్ రెడ్డి గారు మాట్లాడుతూ, ప్రైవేట్ పాఠశాలను ఇబ్బంది పెట్టే చర్యలకు అధికారులను పూనుకుంటే ఒప్పుకోమని టీడీపీ నేత గిరిధర్ రెడ్డి అన్నారు. పాఠశాల నందు విద్యార్థులను రేపటి భావి భారత పౌరులుగా తీర్చిదిద్దేదే ఉపాధ్యాయులే అని వారిని కొనియాడారు. అనంతరం Nellore Rural Private School Association Committee అధ్యక్షులు షంషుద్దీన్ గారు మాట్లాడుతూ, 168 మంది ఉపాధ్యాయులను, 25 సంవత్సరాలు దాటిన కరస్పాండెంట్లను టీడీపీ నాయకులు గిరిధర్ రెడ్డి గారి చేతుల మీదుగా శాలువాను కప్పి, పూలమాల వేసి, జ్ఞాపికను ఇచ్చి ఘనంగా సన్మానించడం జరుగుతుందని, ఇలా జరగడం చాలా ఆనందంగా ఉందని తెలిపారు.
నెల్లూరు రూరల్ ఉపాధ్యాయుల అసోసియేషన్ వారు మంచి భాగస్వామ్యం చేసినందుకు నిజంగా కూడా చాలా సంతోషంగా ఉంది.
పై కార్యక్రమం నందు స్కూల్ కరస్పాండెంట్లు, విద్యార్థులు, ఉపాధ్యాయులు, వారి బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటే నెల్లూరు రూరల్ అంటేనే మా కుటుంబం అండి. నెల్లూరు రూరల్ అంటే ఏదో మా ఇంట్లో ఉన్నట్టు, మా కుటుంబ సభ్యులైనట్టు మీరు కానీ మా సోదరుని తల్లిదండ్రులు కానీ భావిస్తున్నారు. ఎందుకంటే తల్లిదండ్రులు మాకు జన్మనిస్తే ఈ నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలు రాష్ట్రంలోనే గుర్తింపు ఇచ్చే విధంగా రాజకీయ జన్మనిచ్చిన వారు నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలు. అది ఎప్పటికీ జీవితకాలం మర్చిపోలేము. అదేవిధంగా ఈ రోజు సంబంధించి ఈ టీచర్స్ డే సందర్భంగా వేదిక మీద ఉన్న గౌరవనీయుల అతిథుల అధికారులు కానీ, అదేవిధంగా Nellore rural private schools association సభ్యులు కానీ, అదేవిధంగా ఇచ్చేసిన ఉపాధ్యాయులకు మరియు విద్యార్థిని విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా పేరు హృదయపూర్వక నమస్కారం. ఇప్పటికే సర్వేపల్లి రాధాకృష్ణ గారి గురించి చాలా మంది పెద్దలు చెప్పారు. మన దేశంలో ప్రతి సంవత్సరం కూడా సెప్టెంబర్ 5వ తారీఖున మనం టీచర్స్ డే జరుపుకుంటున్నాం. ఈ రోజు అదే రోజు భారతదేశంలోని గొప్ప తత్వవేత్త, ఉపాధ్యాయుడు, విద్యావేత్త, రాష్ట్రపతి అయిన డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి జన్మదినం సందర్భంగా ఆయన విద్యను ఒక పవిత్రమైన సేవగా భావించారు. విద్యార్థుల్లో జ్ఞానం, నైతికత, సమాజ సేవ భావాలు పెంపొందించడమే ఉపాధ్యాయుడి నిజమైన కర్తవ్యాన్ని కూడా ఆయన నమ్మారు. అందుకే ఎన్ని సంవత్సరాల నుంచి కూడా ఆయన్ని మర్చిపోకుండా మనం ప్రత్యేకంగా ఆయన జన్మదినాన్ని ఈరోజు మనందరం కూడా ఒక పండుగ వాతావరణంలో జరుపుకుంటున్నాం. అంటే ఉపాధ్యాయులు అంటే ఏదో కేవలం పాఠాలు చెప్పి వారే మాత్రమే కాదు, విద్యార్థుల్లో ఉన్న ప్రతిభని వెలికితీయడం, మంచి పౌరులుగా తయారు చేయడం, క్రమశిక్షణ అన్నింటినీ కూడా నేర్పించి కూడా దానిలో భాగమని నేను వ్యక్తిగతంగా భావిస్తున్నాను. అంటే చాలా మంది చదువుకున్న వాళ్ళు ఇంజనీర్లు కానీ డాక్టర్లు కానీ ఆయా రంగాల్లో ఎంతో ప్రావీణ్యం చెంది ఎంతో డబ్బు సంపాదించి వీరందరూ మొదలైనది కూడా ఒక గురువు దగ్గర కూడా ఎవరు మర్చిపోకూడదని కూడా మీకు అందరూ కూడా గుర్తు చేస్తున్నాం. అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సంబంధించి ప్రైవేట్ అసోసియేషన్ తరఫున ఈరోజు మనం అందరూ 150 మంది ఉపాధ్యాయులు కూడా సన్మానించడం కూడా చాలా సంతోషకరం. అంతేకాకుండా ఎవరికైనా సరే ప్రతి ఒక్కరికి కూడా తల్లిదండ్రులు జన్మనిస్తే ఈ సమాజంలో ఎలా ఉండాలా, ఎలా బతకాలా, 10 మందితో కలిసి మెలిసి కుటుంబాన్ని చక్కదిద్దుకునే వాతావరణం దాకా ఎదగాలంటే ఎడ్యుకేషన్ చాలా ఇంపార్టెంట్. అది ఇచ్చిన మనుషులకి గురువులని వారు ఎంత పెద్దవారైనా గురువులని మనుషాన్ని మనం మర్చిపోకూడదని మీ అందరికి కూడా తెలియజేస్తూ, అదేవిధంగా ప్రత్యేకంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సంబంధించి ప్రైవేట్ స్కూల్స్ దగ్గర దగ్గర 150 స్కూల్స్ ఉంటాయి. దాదాపు 20-22 వేల మంది పిల్లలు చదువుకుంటా ఉన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇప్పటికే గతంలో చెప్పున్నాం, ఇంతకు ముందు చెప్పున్నాం, ఇప్పుడు కూడా చెప్తున్నాం. వేదిక మీదనే ఎంపీలు ఉన్నారు, అదేవిధంగా ఇక్కడ అధికారులు ఉన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం గురించి ప్రత్యేకంగా మాట్లాడుతున్నాం. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్న ప్రైవేట్ స్కూల్స్ కి ఎటువంటి ఇబ్బంది రాకుండా, ఎటువంటి అసౌకర్యం లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత అటు అధికారుల మీద, ఇటు నియోజకవర్గం శాసనసభ్యులుగా శ్రీరెడ్డి గారి ఎమ్మెల్యే మీద ఉంది. దయచేసి ఈ వేదిక మీద నుంచి కూడా అధికారులకు సూచన చేస్తున్నాం, ఎక్కడ ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాన్ని ఇబ్బంది పెట్టిన దాఖలాలు మాకు నోటీసు రాకుండా ఉండాలని కూడా మీకు మరొకసారి మీ అందరూ కూడా వినిపిస్తా ఉన్నాను. ఎందుకంటే ప్రత్యేకమైన అభిమానం, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్న ప్రైవేట్ స్కూల్ సపరేట్ గా ఒక సంస్థగా ఏర్పడిన రోజు వీరందరి బాధలు, వీరందరి కష్టాలు విన్నా కంబైన్ గా ఉంటే కొన్ని గట్టిగా మాట్లాడలేని సందర్భంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గం వాళ్ళ నుంచి మేము సపరేట్ గా ప్రైవేట్ స్కూల్స్ పెట్టుకుంటాం సార్, మాకు సపరేట్ గా తప్పకుండా అన్నాను. ఆ మాటలో భాగంగానే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈ ప్రైవేట్ స్కూల్స్ కి సంబంధించి ఎక్కడ ఏ ఇబ్బంది ఉన్నా దాన్ని మేము ఎప్పటికప్పుడు స్కూల్స్ కరస్పాండెంట్ తో మాట్లాడి సమస్య లేకుండా కూడా చేస్తున్నాం.
నమస్కారం. ఈరోజు Nellore rural private schools association, ఇది మా రూరల్ శాసనసభ్యులు అదే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, అలాగే తెలుగుదేశం పార్టీ సీనియర్ రాష్ట్ర నాయకులు గిరిధర్ రెడ్డి గారు, వీళ్ళిద్దరి పర్యవేక్షణలో మాకు ఈ అసోసియేషన్ మేము 2 సంవత్సరాల క్రితం స్థాపించడం జరిగింది. ఈరోజు పోయినసారి వచ్చేసి చాలా ఘనంగా టీచర్స్ డే చేస్తే ఈసారి అంతకంటే ఎక్కువ దాదాపు 160-70 మంది టీచర్లకి సన్మానం, ఒక 20 మంది కరస్పాండెంట్లకి సన్మానం, సాంస్కృతిక కార్యక్రమాలు అన్నీ కూడా బాగా జరిగాయి. దీనికి Nellore rural private schools association కార్యవర్గ సభ్యులు అందరూ కూడా బాగా కృషి చేశారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు.
ఈరోజు Nellore rural private schools association ఆధ్వర్యంలో ముందస్తుగా ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటున్నాం. డిఎస్ఆర్ కళ్యాణమండపం నందు జరుపుకుంటున్నాం. లాస్ట్ ఇయర్ 118 మంది టీచర్లకి ఘనంగా సన్మానించుకున్నాం గత ఏడాది. ఈ ఏడాది 160 మంది ప్రైవేటు ఉపాధ్యాయులను మరియు 25 సంవత్సరాలు పైబడిన కరస్పాండెంట్లను సన్మానించుకోవడం గర్వకారణంగా ఉంది. దీనికి ముఖ్య అతిథులుగా మా గిరిధర్ రెడ్డి గారు, విద్యాశాఖ డిప్యూటీ DO గారు, ఎంఈఓ గారు అందరూ ఇక్కడికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు వాళ్ళ ధన్యవాదాలు తెలుపుకుంటూ, భవిష్యత్తులో ఏ ఉపాధ్యాయుడికైనా సరే ప్రైవేటు పాఠశాల ఉపాధ్యాయులకి ఏదన్నా సమస్యలున్నా మా దృష్టి తీసుకొస్తే మేము దాన్ని పరిష్కరిస్తామని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం.
మన దేశాన్ని కలిసివేసింది. ఈ మారణకాండలో 26 మంది ప్రాణాలు కోల్పోగా మరో 20పై ఏ రకమైనటువంటి భారతదేశాన్ని
बची खुची जमीन को भी मिट्टी में मिलाने का समय आ गया है।
Ma Culture ప్రేక్షకులకి నా నమస్కారం. Best wishes, good luck. So మరి ఎన్నో విషయాలు నెల్లూరు గురించి తెలుసుకోవాలంటే చూస్తూ ఉండండి Ma Culture. All the best, good luck, take care.